మార్నింగ్ స్టార్ట్ చేస్తే సాయంత్రం వరకు ఒక 12 ఎకరాలు వేరుశనగ వేస్తాం.
ఇది 1.5 mm.
అబ్బా బాబా, స్టెయిన్లెస్ స్టీల్ తెచ్చారు ఇప్పుడు.
ఇది ఫుల్ SS. మన ఇంట్లో కంచాలు, గిన్నెలు, చెంబులు ఎట్లుంటాయో అలాంటిది ఇది.
అవును అవును, ఓకే, అవును.
ఇది ఎప్పటికీ తుప్పు పట్టదు.
వన్ రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈ రోజు మనం వచ్చేసి తంగేళ్లపల్లి గ్రామము, జడ్చర్ల మండల కేంద్రము, మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి యువ రైతు వెంకటేష్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది అన్నపూర్ణ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు తయారు చేసినటువంటి Seed Drill అని చెప్పుకోవచ్చు. కిసాన్ ప్లస్ అనేటువంటి బ్రాండెడ్ నేమ్ తోటి ఇది రైతు స్థాయిలో పరిచయం చేస్తున్నారు. దీన్ని ఒక గత సంవత్సరం నుంచి వాడుతున్నటువంటి రైతు అని చెప్పుకోవచ్చు వెంకటేష్ గారు. మరి ఈ Seed Drill యొక్క ప్రత్యేకతలు ఏంది? చాలామంది రైతులు అయితే ఈ విత్తనాలు కూలీలతో పెట్టాలనుకుంటే చాలా వరకు ఇబ్బందితో కూడుకున్నటువంటి పని. కూలీలు అందుబాటులో లేకపోవడం వల్ల ఈ వ్యవసాయ యాంత్రీకరణ వల్ల రైతులు సులభంగా వ్యవసాయం చేసుకునే అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే సీడ్ కమ్ ఫెర్టిలైజర్ డ్రిల్ అంటారు. దీంతో మనం విత్తనం వేసుకోవడంతో పాటు ఎరువు కూడా అదే సమయంలో అందించే అవకాశం ఉంటుంది. మరి ఈ Seed Drill ఎన్ని వరుసలకి ఒకేసారి విత్తనం విత్తుతుంది, దీనివల్ల రైతుకి ఎలాంటి రకాల ఉపయోగాలు ఉంటాయి, దీని ధర ఎంత, ఈ క్వాలిటీ ఏ విధంగా ఉందన్నటువంటి పూర్తి సమాచారం అయితే యువ రైతు అయినటువంటి వెంకటేష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే వెంకటేష్ గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తారు?
నమస్కారం.
మీకు వ్యవసాయ భూమి ఉందా?
వ్యవసాయం నా చిన్నప్పటి నుంచి వ్యవసాయం.
ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
మాకు 10 ఎకరాలు ఉంది.
10 ఎకరాలు. ఏమేమి పంటలు పండిస్తుంటారు మీరు?
పత్తి, మొక్కజొన్న, కందులు,
కందులు ఇవన్నీ పండిస్తారండి.
పల్లి, వేరుశనగ,
పల్లి, ఈ పంటలన్నీ పండిస్తారు మీరు.
వరి వరి.
వరి కూడా వేస్తారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు మనం మీ దగ్గరకు రావడానికి కారణం ఏంటంటే Seed Drill గురించి తెలుసుకుందామని వచ్చినాం. ఏంది అసలు ఫస్ట్ ఈ సీడ్ కమ్ము ఫెర్టిలైజర్ డ్రిల్ గురించి ఎట్లా తెలుసుకోరు?
సీడ్ కమ్ ఫెర్టిలైజర్ అంటే వేరుశనగ వేయడానికి గతంలో నాగన్లు బట్టి వేస్తుండే. ఒక నాగల వెనుక ఒక నాగల ప్లస్ మళ్ళా ఒక అతను, ఒక ఇద్దరు కూలీలు, ఒక కూలీ ఫర్టిలైజర్ పట్టాలి, ఒక కూలీ ఏమో వేరుశనగ వేయాలి.
ఇతనా
ఆ విధంగా చూస్తే ఇప్పుడు దాదాపు ఈ ల్యాండ్ ఇప్పుడు 2 ఎకరాల ల్యాండ్ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తే సాయంత్రం మళ్ళీ 6 అంతవరకు అవుతుండే. ఈ ఒక్క వేయాలంటే అది ఒక ఎకరా ఇట్లా వేయాలంటే ఒక అరక అంటే ఇంత చాలా టైం కేటాయిస్తుండ్రు.
పని ఒక ఎకరాకి వేయాలంటే
అందుకొరకు నేను ఏమనుకున్నా అంటే ఇట్లా అయితే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి కల్వకుర్తికి వెళ్ళడం జరిగింది. కల్వకుర్తికి మామూలుగా వెళ్ళినా అక్కడ ఉంటాయి కదా అని దాదాపుగా ఉన్నాయి కల్వకుర్తిలో, వేరే వేరే చాలా ఉన్నాయి కానీ నాకు ఎక్కడా మంచిగా అనిపించలేదు. అన్నపూర్ణ అగ్రోస్ వాళ్ళు అక్కడ వెళ్తే మంచిగా అనిపించింది. ఇది మిషన్ అన్నపూర్ణ అగ్రో ఇండస్ట్రీ దగ్గర.
ఏది మిషన్ అడగ అనిపించింది మీకు అన్నపూర్ణ అగ్రో ఇండస్ట్రీస్లో?
ఇక అక్కడ వెళ్ళాం, మాట్లాడినాం.
మాట్లాడి
మాట్లాడి ఇక రేటు కంపేర్ చేసుకుంటే ఇట్లా వేరే వేరే వాళ్ళ దగ్గర కంపేర్ చేసుకున్నా ఇట్లా అన్నపూర్ణ అగ్రోస్ వాళ్ళ దగ్గర మంచిగా ఉంది.
మంచిగా ఉందన్నట్టు.
అండ్ ఇది స్టీల్ కానీ ఏదన్నా మంచి క్వాలిటీ ఉంది, క్వాలిటీ మంచి క్వాలిటీ అనిపించింది.
క్వాలిటీ అనిపించి తీసుకురు. ఎప్పుడు ఎన్ని రోజులు అయింది తీసుకుని ఇది వాడడం బట్టి మీరు?
కరెక్ట్ 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ నుంచి తీసుకున్నారు అన్నట్టు.
1 ఇయర్ 1 ఇయర్
ఎంత ధర పెట్టి కొన్నారు కొనుక్కున్నప్పుడు? ఇది 74,000 పెట్టి కొన్నారు.
74,000
ఏది బాక్సు కింద కల్టివేటర్ అంతా సెట్ మొత్తం వచ్చేసి 74,000 కొన్నారు అన్నట్టు.
మొత్తం టోటల్ సెట్ మొత్తం 74,000కు
ఓకే. ఏంది Seed Drill ఒకటేసారి ఎన్ని వరుసలు మనకి విత్తనాలు విత్తుతుంది ఇది?
9 వరుసలు విత్తనాలు విత్తుతుంది. ఒకటి
9 లైన్ల గల Seed Drill తెచ్చుకున్నారు అన్నట్టు.
9 లైన్ల గల Seed Drill తీసుకున్నాం, 74,000 తీసుకున్నాం.
74,000 పెట్టి కొన్నారు అన్నట్టు. ఓకే. ఇప్పుడు ఈ Seed Drill వాడుతున్నారు కదా, ఇది ఏంది ఓన్లీ విత్తనాలే వేస్తుందా, ఎరువు కూడా వేస్తుందా?
ఎరువు ఇట్లా ఈ బాక్స్ ఏమో ఫర్టిలైజర్, ముందు బాక్స్ ఏమో విత్తనాలు, 2 బాక్సులు
ఫెర్టిలైజర్. అచ్చా, ఇందులో 2 బాక్సులు ఉంటాయి అన్నట్టు. పైన ఈ స్టీల్ బాక్స్ అనేటిది ఇందులో స్టోరేజ్ చేసుకోవచ్చు అన్నట్టు.
స్టోరేజ్.
ఒక దాంట్లోనేమో
ఈ ఇటు సైడ్ నుంచి ఇక్కడ ఒక బాక్సు, ఈ ముందు సైడ్ ఇంకో బాక్స్.
వెనకాల ఒక బాక్స్ ఉంది అన్నట్టు. ఎంత పడుతుంది ఇందులో?
ఇందులో ఒక బస్తా మొత్తం పడుతుంది ఫర్టిలైజర్,
50 కిలోల బస్తా ఎరువు పడుతుంది ఒకటేసారి.
ఒకటేసారి పడుతుంది.
విత్తనాలు ఎంత పడతాయి?
విత్తనాలు వేరుశనగ 35 కిలోలు పడుతుంది, 35 కిలోలు.
వేరుశనగ అయితే 35 కిలోలు. మీరు ఈ Seed Drill తోటి ఇప్పటివరకు ఏమేమి విత్తనాలు వేసుకున్నారు?
ఈ సీడ్ డ్రిల్తో నేను కందులు వేసిన, జొన్నలు వేసిన, వేరుశనగ వేసిన, మక్కలు వేసిన.
వేరుశనగ వేసారు, మక్కలు వేసారు. ఈ 4
ఎక్కువ వేరుశనగ నడుస్తుంది మా దగ్గర,
మీ దగ్గర ఎక్కువ ప్లేసు వేరుశనగకి నేను ఎక్కువ వాడిరు అన్నట్టు ఇప్పటివరకు.
వేరుశనగకే నడుస్తుంది ఎక్కువ.
కాకుంటే ఇన్ని రకాల విత్తనాలు కూడా వేసుకోరు. ఇప్పుడు చెప్పిన పేర్లన్నీ దీంతో వాడిరు.
వాడిన ఆల్రెడీ.
ఇప్పుడు వేరుశనగ అయితేనే 35 కిలోలు, వేరే కూడా కొంచెం ఎక్కువ పడతాయా తక్కువ పడతాయా?
నువ్వు వేరేవి అంటే వేరేవి ఎక్కువనే పడతాయి, వాటి తూకం వేరే ఉంటుంది కదా.
వేరే ఇంకెక్కువనే పడతాయి అన్నట్టు.
మక్కలు మామూలుగా అది దాదాపుగా 40 కిలోలు పడతాయి,
ఓకే. ఇప్పుడు దీంట్లో మీరు 50 కిలోలు ఇందులో ప్లస్ అందులో ఒక మీరు అన్నట్టు 35 కిలోలు వేసుకున్నారు అనుకో, అంటే ఒకసారి ఒక ఎకరాకి సరిపోతుందా? ఈ ఒకసారి నింపుకున్నట్టయితే సరిపోతుంది.
సరిపోదు.
ఎన్నిసార్లు నార్మల్ ఇప్పుడు వేరుశనగ వేసారు అనుకోండి, ఎన్నిసార్లు తిప్పాల్సి వస్తుంది, ఎన్నిసార్లు మళ్ళీ రీఫిల్ చేయాల్సి వస్తుంది ఇందులో?
ఇప్పుడు ఇందులో ఒకసారి ఫీల్ చేసినామంటే వేరుశనగ హాఫ్ ఎకర్కి వచ్చేస్తుంది.
హాఫ్ ఎకరాకి అంటే 2 సార్లు ఫిల్ చేసుకుంటే దీంతో ఒక ఎకరాకి వేసుకోవచ్చు అన్నట్టు.
హాఫ్ 2 సార్లు ఫీల్ చేసుకుంటే ఒక ఎకరాకు.
ఓకే. ఎంత టైం పడుతుంది దీంతో? ఇప్పుడు మీరు ఇంతకుముందు ఏమో పొద్దుగాల నుంచి చేస్తే ఎడ్లతోటి వేయాలంటే సాయంత్రం వరకు అవుతుంది అని చెప్పారు. మరి ఇట్లాంటి Seed Drill వాడుకోవడం వల్ల మీకు ఎంత టైం కేటాయించాల్సిన అవసరం ఉంటుంది?
సాయంత్రం వరకు. అప్పట్లో అంత అది ఉండే కదా. ఇప్పుడు నేను మార్నింగ్ స్టార్ట్ చేస్తే సాయంత్రం వరకు ఒక 12 ఎకరాలు వేరుశనగ వేస్తాను.
అబ్బా బాబా, అంటే దాదాపు ఇంతకుముందు ఒక పొద్దుగాల నుంచి సాయంత్రం పెడితే 1 ఎకరం 2 ఎకరాలు వేసుకునేది, ఇప్పుడు దీంతో 12 ఎకరాలు వేసుకోవచ్చు.
ఇప్పుడు 12 ఎకరాలు. అది ల్యాండ్ ఒకటి దగ్గర ఇట్లా ఉన్నదంటే ఇంకా ఎక్కువనే వేసుకోవచ్చు.
ఇంకెక్కువనే వేసుకోవచ్చు అన్నట్టు.
ల్యాండ్ బట్టి ఉంటుంది మన, ఏంటంటే ల్యాండ్లో కొన్ని దగ్గర రాళ్ళు ఉంటాయి, రాళ్ళ నుంచి కొద్దిగా బండి స్లో అవుతుంది.
అవును అవును,
రాళ్ళు ఏది లేకుండా నీట్గా ఉన్నదంటే 15 ఎకరాలు ఈజీగా వేయచ్చు.
15 ఎకరాలు ఈ Seed Drill కొనుక్కోవడం వల్ల ఒకటే రోజు 15 ఎకరాలు వేసుకోవచ్చు అన్నట్టు.
ఒకటే రోజు 15 ఎకరాలు.
ఓకే. ఇప్పుడు మరి ఇది కొన్నారు కదా, కింద మనకి కల్టివేటర్ కూడా ఇస్తారు. ఎట్లా ఈ లోతు ఎట్లా పోతుంది, ఏంది క్వాలిటీ ఎట్లా ఉంది కల్టివేటర్, పళ్ళాలైనా ఎట్లున్నాయి
ఎంత లోతు ఇచ్చినా కానీ పోతుంది, కానీ మనం వేరుశనగ ఒక మోతాదులోనే వేయాలి.
దాన్ని సైజ్ లోతు ఎంత కావాలో అంత.
ఎంత కావాలో అంత వేయాలి. మనం ఇక లోతు ఇడిస్తే పోతుంది, కానీ అది కాదు. నేను దాదాపు ఇక్కడ అమ్మపల్లి దగ్గర వేసేసిన కదా, వాళ్ళు ఇంతకు ముందుకు వేరే మిషన్ దగ్గర వేయించారంట. వాళ్ళకి ఏమనిపించింది అంటే ఇవి ఉన్నాయి కదా, ఇవి వాళ్ళ ఈ లోపలికి ఉన్నాయంట, జామ్ అయిపోయేది ఈ పైపులు, ఈ పైపు గొట్టాలు, విత్తనాలు కిందికి పడే గొట్టాలు వాళ్ళకు జామ్ అయిపోయి మొత్తం పైపులు జామ్ అయిపోయేదంట.
అవును, కింద ఏది పైపు గొట్టాలు, అదే విత్తనాలు కిందికి పడే గొట్టాలు.
ఆ మట్టి దానిలకు మట్టి అనుకొని అది కిందికుండి మా జామ్ అయిపోయిందంట.
ఓకే.
అతను ఒక ఏజ్ మనిషి, 70 సంవత్సరాలు ఉంటుంది. ఆయన అనుభవం కొద్దీ నాకు చెప్తున్నాడు, నీ మిషన్ చాలా బాగుంది, ఇంకోటి మంచి నువ్వు మంచి లోతులో పడుతున్నాయి, ఇంకోటి ఎవరు వచ్చినా కానీ ఊరికే పైపులు జామా అదే ఇది అని అంటున్నాయి, కానీ నీది చాలా బెస్ట్గా ఉంది, చాలా మంచిగా అనిపించింది అని చెప్పి వాళ్ళు.
మంచి లోతులో పడుతుంది అన్నట్టు. అంటే వేరే దగ్గర పోయి వేరే దగ్గర కూడా మీరు కూలీ అంటే దీన్ని వాడుకొని బిజినెస్ చేసుకుంటారు. అంటే ఎట్లా ఎకరాల లెక్క Seed Drill తోటి విత్తనాలు విత్తారు అనుకో, ఇప్పుడు ఒక బుడ్డలో వేసారు అనుకో, ఎకరాల లెక్క తీసుకుంటారా మీరు? ఇది ఒక ఎకరాకి వేస్తే 1200 తీసుకుంటారు అన్నట్టు.
ఎకరాకు 1200, ఒక ఎకరాకి వేస్తే 1200. అదే ఇప్పుడు రైతులు ఇది ఎడ్లతోన కూలీలు పెడితే చాలా ఖర్చు వస్తుంది వాళ్ళకి.
ఎంత ఖర్చు వస్తుంది ఒక ఎకరాకి వేస్తే అట్లా కూలీ?
వాళ్ళకి దాదాపుగా ఒక 5000 వస్తుంది.
5000 వేసుకుంటారు. అదే ఈ Seed Drill తోటి వేసుకుంటే నీకు 1200 రూపాయలలో రైతుకి అయిపోతుంది, నీకు కూడా ఒక ఆదాయ మార్గం అన్నట్టు. ఇది
ఇంకోటి టైం సేవ్, వాళ్ళకు టైం సేవ్ అయిపోతుంది.
టైం సేవ్ కూడా అయిపోతుంది అన్నట్టు.
అరక కూలి వచ్చేసి వాళ్ళ కూలి వచ్చేసి వాళ్ళకి వచ్చేస్తుంది 4 నుంచి 5 వేల లోపు ఖర్చు వస్తుంది వాళ్ళకి.
ఎక్కువ ఖర్చు వస్తుంది అన్నట్టు. అదే ఇప్పుడు దీంతో వేసుకోవడం వల్ల లేబర్ తోటి సంబంధం లేదు, ఎరువు కూడా వేసేస్తుంది మళ్ళీ. ఇది ఒక
ఎరువు ఇట్లా ఇది వచ్చేస్తుంది. ఇంకోటి దీంట్లో ఈ స్పెషల్ ఏదంటే ఇది పలుగు, ఈ స్ప్రింగ్స్ సిస్టమ్.
స్ప్రింగ్ సిస్టమ్ కింద లెవలర్ లెక్క వచ్చింది.
మామూలుగా వేరే దాటికి ఏముంటాయంటే అన్నమతం ఇట్లా కింద ఉంటుంది, అది లెవెల్ కరెక్ట్ వస్తుంది రాదు. ఇది మనం లెవెల్ ఎక్కువ రావాలంటే ఎక్కువ, తక్కువ రావాలంటే తక్కువ సెట్ చేసుకొని అది చేసుకోవచ్చు.
అంటే ఏంది లెవలర్ వల్ల ఉపయోగం ఏంది రైతుకి? ఇప్పుడు విత్తనాలు వేస్తున్న సందర్భంలో ఏం ఉపయోగిస్తారు దీన్ని, దీనివల్ల?
ఇప్పుడు కొంతమంది ఓపిక ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ ఇది లెవెల్ వచ్చినా ఇట్లాగా మళ్ళీ నెక్స్ట్ డే ఉండి వాళ్ళ దగ్గర అరకా ఇట్లా అనుకో జమ్ముతున్న లెవెల్ కొట్టేసి కలుపు మందు స్ప్రే చేసుకుంటారు.
అవును.
ఇంకా కొద్దిగా ఏమి అవసరం లేదు అనుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా నీకు ఏడ ఇత్తనం అనేది నీకు బయట కనిపించదు.
అచ్చా, ఈ లెవలర్ వల్ల దానివల్ల ఉపయోగం అన్నట్టు. అంటే అంటే భూమిని సమానంగా వేసేస్తున్నట్టు.
ఇంకోటి లేవల్ వచ్చేస్తుంది అంతే, చాలు, భూమిని సమానంగా వస్తుంది.
నీ డ్రిప్ పైపులు పట్టుకోనికైనా సరే ఇంకేదైనా దానికైనా సింపుల్ అవుతుంది అన్నట్టు.
సమానం సింపుల్గా వచ్చేస్తుంది లేవాలంటే
మళ్ళీ ఇంకోసారి పని చేయకుండా విత్తనాలు వేసి ఎరువు వేసి లెవలర్ కొట్టేస్తుంది.
లెవెల్ ఎరగొట్టేస్తుంది.
ఓకే, ఇంకో డౌట్ ఏంటంటే ఇప్పుడు మీరు విత్తనాలు వేసడానికి కింద మనకి గొట్టం ఉంది కదా, దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చా లోతు? ఇప్పుడు కందులు అనేవి కొంచెం లోతుకు పెట్టుకుంటారు, ఇప్పుడు బుడ్డలు అనేవి కొంచెం పైన పైన పెడతారు, మొలక బయటకు వచ్చి చొచ్చుకొని బయటకు వచ్చి దాన్ని బట్టి మారుస్తుంటారు.
అవు
ఎట్లా ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చా లోతుని? ఎంత
అడ్జస్ట్ అంటే మనం ఇది ఈ గొట్టాలు ఏం అడ్జస్ట్ చేసేది, మనం లోతు ఎంత ఇంత లోతులో వాడాలంటే కొద్దిగా లివర్ ఒత్తిమనుకో లివర్ మేము అక్కడ ఆపరేట్ చేస్తారు.
మీరు ఆడ లివర్ తోటి ఆపరేట్ చేసుకోవాలన్నట్టు.
జర లోపలికి వాడాలంటే లోతుకు పడుతుంది, దాంతో నడుస్తుంది.
ఆడ లెవలర్ని అడ్జస్ట్ చేసుకుంటారు, దాంతో నడుస్తుంది అన్నట్టు ఇది.
ఇక వీటిని ఏం అడ్జస్ట్ చేసేది ఏం లేదు. వాళ్ళు అన్నపూర్ణ అగ్రోస్ వాళ్ళు ఎలా సెట్ చేసిర్రో అలాగనే ఉంది. వాళ్ళు సెట్ చేసింది.
ఇంతవరకు.
నేను దాన్ని మళ్ళీ ఏమీ చేయలేదు.
ఓకే. ఇప్పుడు మీరు రకరకాల విత్తనాలు కందులు మారుస్తుర్రు, జొన్నలు మారుస్తుర్రు, ప్లస్ మక్కలు వేస్తారు. ఇట్లా లోపల మనకి మార్చుకోవడానికి చిలుకలు ఉంటాయి కదా, ఆ చిలుకలు వాళ్ళు ఇచ్చిరా రకరకాల విత్తనాలు, లేదు ఒక్కటే దానికి అన్నీ వేసుకోవచ్చా?
అవు. లేదు లేదు, రకరకాల చిలుకలు ఉన్నాయి. నేను అందులో ఒక 4 రకాలే యూజ్ చేసుకున్నా. ఇంకా ఉన్నాయి, ఇంకా ఒక 6 రకాలు 7 రకాల వరకు ఉన్నాయి నాకు అందులో చిలుకలు ఉన్నాయి.
ఇంకా రకరకాలు ఇచ్చారు 6-7 రకాల చిలుకలు అంటే విత్తనాలు తగ్గట్టుగా మార్చి ఇచ్చారు అన్నట్టు.
మార్చి ఇచ్చిండ్రు. నేను ఇందులో ఓన్లీ ఒక 4 రకాల విత్తనాలకే వాడుకున్నా.
అచ్చా, మార్చుకోవాలన్నట్టు. ఇప్పుడు మక్కలు వేస్తే ఒక చిలుకలు పెట్టుకోవాలి, మళ్ళీ ఇంకోటి వేస్తే ఇంకో చిలుకలు పెట్టుకోవాలంట.
మార్చుకోవాలి. ఇంకో చిలుకలు కందులకు అలాగనే, వేరుశనగకు అలాగనే, జొన్నలకి వేరుశనగకు సేమ్ చిలుకలు, సేమ్ చిలుకలు.
జొన్నలకు వేరుశనగలకు ఒకటి.
జొన్నలు ఎట్లా ఉంటుంది అంటే సన్నగా ఉంటాయి, దీనికి దానికి సేమ్ ఏంటంటే ఈ జొన్నలకు ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక సేరు జొన్నలు పోసిరంటే 3 సేర్ల ఈ ఫర్టిలైజర్ పోయాలి.
అచ్చా,
కలిపి మిక్సింగ్ చేసి చేస్తే సేమ్ మంచిగా వచ్చేస్తుంది. ఇక అదే సెట్ అయ్యి వచ్చేస్తుంది అంతే.
సెట్ అయిపోతుంది అన్నట్టు. ఓకే. ఇప్పుడు ఈ పైపులు కూడా ఇంతకుముందు చెప్పారు జామ్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది వేరే వాళ్ళ దగ్గర అని. వీళ్ళ దగ్గర జామ్ అయ్యే ప్రాబ్లమ్, ఈ పైపు ఎప్పుడన్నా బొక్కలు పడడం అలాంటి సమస్య ఏమైనా చూసారా ఈ సంవత్సరంలో?
అలాంటి సమస్య రానే లేదు నాది.
పైపుల క్వాలిటీ కూడా మంచిగా ఇచ్చారు అన్నట్టు.
మంచిగా ఉంది క్వాలిటీ ఇట్లా మంచిగా ఉంది, బెస్ట్గా అనిపించింది. ఎక్కడ జామ్ అనేది లేదు అసలు, మంచిగానే ఉంది
మంచినే ఉంది. ఓకే. ఈ మనకి ఇప్పుడు ఈ Seed Drill నడుస్తుంది అంటే మొత్తం చైన్ సిస్టమ్ తోటే నడుస్తుంది.
మొత్తం.
ముందల గిల్ల ఉంటుంది, చైన్ తోటే రొటేట్ అవుతుంటుంది.
అవు, చైన్ సిస్టమ్
ఈ చైన్ ఎప్పుడన్నా నడిపించినప్పుడు చైన్ పడిపోవడము, మళ్ళీ వచ్చి దిగి ఇట్లాంటి సమస్య ఎప్పుడన్నా చూసారా?
అలాంటిది మిషన్ తరపుకి వెళ్ళి అలాంటిది ఏం కాదు. కానీ ఇప్పుడు ఇంత ల్యాండ్ ఉంది కదా, నేను మలక మలకకు ఖచ్చితంగా దిగి చూసుకుంటాం అనమాట. ఏంటంటే ఈ పిండి మోతాదు ఏముంటుందంటే ఈ సెట్టింగ్స్ ఉన్నాయి కదా పిండి మోతాదు, కొందరు ఏమైందంటే పిండి ఎక్కువ పడుతుంది జర చూడు, జర పిండి తక్కువ అంటే ఇది సెట్ చేసుకుంటుండాలి, అడ్జస్ట్ ఎంత అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అవును. అచ్చా, అటు అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. ఎరువు ఎంత వాడాలి ఎంత అనేది కూడా అడ్జస్ట్ చేసుకునే సిస్టమ్ ఉంది ఇందులో. అంటే
వేరుశనగ విత్తనాలు అవి కరెక్ట్ వస్తున్నాయి లేదు ఒకసారి మనకు ఖచ్చితంగా మలకకు మలకకు నేను దిగి చూసుకుంటాను. ఖచ్చితంగా అది చూసుకోవాలి, ఎందుకంటే మన బాధ్యత అది.
అదే ఒకరికి ఎక్కువ కావాల్సి వస్తుంది, ఒకరికి తక్కువ వేయాల్సి వస్తుంది కాబట్టి అడ్జస్ట్.
అది
ఇప్పుడు పిండిని కూడా ఎట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు అంటే ఎక్కువ తక్కువ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చా?
అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇగో ఇది అదే, ఇది దీన్ని ఇట్లా అది
అడ్జస్ట్ చేస్తా ఉంటే ఎంత లూజ్ చేస్తే అంత ఎక్కువ పడుతుంది,
ఇది అందులోకి ఇది మనం టైట్ చేసినామంటే అంతే కొద్దిగా తక్కువ తక్కువ వచ్చేస్తుంటుంది.
తక్కువ పడుతుంది అన్నట్టు. అంటే విత్తనానికి తగ్గట్టుగా ఎరువు వేసుకోవచ్చు అన్నట్టు.
అట్లా ఎరువు వేసుకోవచ్చు.
ఓకే. విత్తనాలు కూడా ఎట్లా ఒకటేసారి ఎన్ని ఎన్ని పడుతుంటాయి మనకి? ఒక్కొక్క విత్తనమే పడుతుంటుందా, మార్చుకో రెండు రెండు విత్తనాలు కూడా వేసుకోవచ్చు?
ఇవి రెండు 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 పడతాయి, రెండు విత్తనాలు. ఇప్పుడు K6 పలుకు ఉంది కదా, ఆ K6 అనేది ఒకటే పలుకు పడుతుంది చిలకల.
అవును, కేసీ. ఓకే.
అదే టీనాడు అది ఉంది కదా చిన్నది TCGS, అది రెండు రెండు ఇత్తులు పడతాయి.
TCGS. అవును.
ఓ దాంట్లో 3 ఇట్లా ఉంటాయి.
అట్లా ఆడ అడ్జస్ట్ చేసుకోవచ్చా ఒకటేసారి రెండు రెండు
దాంట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు, దాంట్లో ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మనం ఎంత వాడాలో అంతే మోతాదు పెట్టుకొని అది చేస్తాం. కానీ ఖచ్చితంగా 2 ఇత్తులు ఎక్కితేనే చిలక ఎక్కుతాయి.
రెండు ఎక్కుతాయి అన్నట్టు. ఓకే. నెక్స్ట్ ఇది ఈ కింద ఐరన్ క్వాలిటీ, మన కల్టివేటర్ ఐరన్ క్వాలిటీ కూడా ఎట్లా ఉంది ఇప్పటివరకు ఈ సంవత్సరంలో? ఎప్పుడన్నా ఐరన్ తుప్పు పట్టి ఇరిగిపోవడము, ఈ పైన పెచ్చులు ఊడిసి రావడము అలాంటిది ఏమన్నా చూసిరా?
ఏం లేదు, ఏం లేదు, ఎలా ఉన్నదో అట్లాగనే ఉంది. నేనే ఇంకా ఇది ఈ నాయలు తీసి జొన్నల కొరకు ముందుకు పెట్టి సెట్ చేసుకున్నాండి.
ఇవి ఉన్నాయి కదా ఉగ్గలు, ఉగ్గలు ఇట్లా పర్ఫెక్ట్ ఉన్నాయి.
అవును, ఏడన్నా లూజ్ ఫిట్టింగ్ ఇట్లా కింద మనకి ఇవి పళ్ళాలు ఉంటాయి కదా, కల్టివేటర్కి అటాచ్ అయినటువంటి పళ్ళాలు, అవి ఊపితే లూజ్ కావడము అలాంటి సమస్య ఏమైనా చూసిరా గట్టిగా?
ఏదో మంచిగా తీసిన అలాంటి సమస్య ఏం లేకుండా అది ఇంక మన చేతిలో పని. ఆ పల్లెలు ఏంటంటే నువ్వు కర్రలు కర్ర అది మన చేతిలో పని.
అవును అవును అవును, కార్లు
మనం నట్టు ఎంత గట్టిగా టైట్ చేసుకుంటే అది పల్లెలు ఫిక్సింగ్ ఉంటుంది, అది ఏం లేదు.
అడ్జస్ట్మెంట్ కూడా మంచిగా ఫిక్సింగ్ ఉంది అన్నట్టు, ఏం లూజ్ కావడం అలాంటిది ఏం చూడలే. ఐరన్ కూడా మంచిగా ఇచ్చారు.
మంచి ఐరన్, మంచి క్వాలిటీ.
గేజ్ కూడా ఎట్లా ఉంది? మంచి గేజ్ ఉందా?
10 mm గేజీ మంచిగా 10 mm చేస్తాను ఇచ్చారు.
10 mm గేజ్ తోటి ఇచ్చారు అన్నట్టు ఐరన్ కూడా.
మంచి quality Seed drill.
మొత్తానికైతే బాగుంది Seed drill. మరి ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా చాలామంది ఇప్పుడు విత్తనాల సీజన్ కూడా కొత్త సీజన్ రాబోతుంది. మాకు కూడా విత్తనాలు వేసుకోవాలంటే కూలీలతో ఇబ్బంది అవుతుంది. మేము కూడా ఇలాంటి మిషన్ కొనాలని ఆలోచన రైతులకు ఏమని చెప్తాం? కొనుక్కుంటే ఎట్లుంటుంది అన్నపూర్ణ వాళ్ళ దగ్గర?
ఈ Seed Drill వచ్చేసి అన్నపూర్ణ అగ్రోస్ వాళ్ళ దగ్గర తీసుకుంటే ఏమీ లాస్ అనేది ఉండదు, పర్ఫెక్ట్ ఉంటుంది.
క్వాలిటీ కూడా
క్వాలిటీ ఇట్లంగా చాలా పర్ఫెక్ట్ ఉంది. మనం ఒకవేళ వాళ్ళు ఇచ్చే కాడికి ఇస్తారు, మనం ఇక రైతుకు ఇంకా కొందరు కొందరు ఒక్కొక్క దగ్గర ఒకలాగా చూస్తారు కదా.
అవును,
మాకు వెనక పలుగు గిట్లా ఇది కాదు ఈ టైప్ కావాలంటే ఇట్లా ఆడనే మళ్ళీ వేరే విధంగా ఇట్లా సెట్ చేసి ఇస్తారు, వాళ్ళు సెట్ చేసి ఇస్తారు వాళ్ళ దగ్గరనే.
వాళ్ళు సెట్ చేసి ఇస్తారు. వాళ్ళ దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి చేసిస్తారు ఏమైనా కావాలంటే కూడా.
వాళ్ళ దగ్గరనే మ్యానుఫ్యాక్చర్ ఉంది. ఇక నాకైతే ఏం రిపేర్ రాలేదు, మంచిగానే ఉంది.
మంచిగా ఉంది ఇక
ఏమైనా రిపేర్ వచ్చినా ఇట్లా ఇమీడియట్లీ నేను అక్కడనే వెళ్తాను, ఎందుకంటే మొత్తం వాళ్ళ దగ్గరనే ఉంది.
సెటప్ వాళ్ళ
తయారు చేసేది వాళ్ళే, మళ్ళీ ఏమైనా రిపేర్ వచ్చినా ఇట్లా వాళ్ళే చేస్తారు.
చేస్తారు. మంచిగా సీడ్ డ్రిల్స్ కావాలనుకుంటే వీళ్ళ ఇందులో రకరకాల మోడల్స్ కూడా ఉంటాయి, ఆ వరుసల విధానంగా మారుతూ ఉంటాయి. మరి దాని గురించి రేట్లు ఇంకా వీళ్ళ దగ్గర ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఇందులో కొన్ని అప్డేటెడ్ వర్షన్స్ కూడా వచ్చాయని చెప్తారు. ఆ కంపెనీకి సంబంధించిన నవీన్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నవీన్ గారు, మీ రైతు చాలా హ్యాపీగా ఉందని చెప్తున్నాడు.
నమస్తే శివ.
Seed drill 9 వరుసల ఈ Seed Drill కొన్నారని చెప్తున్నాడు.
అవునండి, అవును
ఎట్లా మీ దగ్గర ఇంకా ఎన్ని రకాల వరుసలతోటి సీడ్ డ్రిల్స్ అందుబాటులో ఉన్నాయి, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి?
శివ, ప్రజెంట్ మన దగ్గర 5 రో, 9 రో, 11 రో కావాలనుకుంటే ఇంకా వేరే విధంగా ఏమైనా కావాలనుకుంటే మనం చేయొచ్చు.
అడ్జస్ట్మెంట్
ప్రజెంట్ ఎప్పుడైనా రెగ్యులర్గా అవైలబుల్ ఉండేది 5 రోలు, 9 రోలు, 11 రోలు మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి.
5 రోజులు ఎంత ధర ఉంది మన దగ్గర?
5 రోలు వచ్చేసి 65,000 ఉంటుంది. 9 రో వచ్చేసి 72,000 ఉంటుంది. 11 రో వచ్చేసి 78,000 ఉంటుంది.
78,000.
కాకపోతే ఇందులో రకరకాల మోడల్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. కొంతమంది గుంటుకు వేరేలాగా అనుకుంటారు, పలుగు వేరేలాగా అనుకుంటారు, ఫ్రేమ్ ఓలాగా కావాలనుకుంటారు, లోపల ఉన్న స్టీల్ ఒకలాగా కావాలనుకుంటారు.
అవును అవును, బాక్స్ అవును అవును
సో వచ్చి కస్టమైజ్ చేసుకోవచ్చు, వాళ్ళకి నచ్చిన విధంగా చేసుకోవచ్చు. దాని ద్వారా మనకు ప్రైస్ అనేది బయటకు వస్తుంది.
మారుతుంటుంది అన్నట్టు.
అవునండి,
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఇందులో కూడా మీరు కొన్ని అప్డేటెడ్ తీసుకొచ్చామని చెప్తారు కదా, ఏంది ఇప్పుడు ఇతనేమో 1 year కింద ఉన్నాడు కదా, ఇప్పుడు లేటెస్ట్ వర్షన్లో ఏమేమి అప్డేట్స్ వచ్చినాయి మీవి?
అవునండి. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి పోయిన సంవత్సరం తీసుకున్నది. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఉన్న స్టాక్ వచ్చేసి ఇది ఇంతకుముందు 1.2 mm వచ్చేది ఎస్ఎస్, ఇప్పుడు 1.5 వస్తుంది.
1.5.
ఎప్పుడంటే ప్రతిసారి మనం అప్డేట్ చేస్తూనే ఉంటాం, ప్రతిసారి బెస్ట్ క్వాలిటీ ఇవ్వడానికి ట్రై చేస్తుంటాం.
ఇప్పుడు 1.5
ఇది 1.5 mm, ఇది ఫుల్ ఎస్ఎస్.
స్టెయిన్లెస్ స్టీల్ తెచ్చారు ఇప్పుడు.
మన ఇంట్లో కంచాలు, గిన్నెలు, చెంబులు ఎట్లుంటాయో అలాంటిది ఇది.
అవును అవును, ఓకే, అవును, 1 year అయినా కానీ ఇప్పుడు కనిపిస్తున్నాం దీన్నే.
ఇది ఎప్పటికీ తుప్పు పట్టదు. చూసారు కదా, 1 year తర్వాత కూడా ఎట్లంటే మన బొమ్మ కూడా కనబడుతుంది అందులో, అవునా?
అవును అవును అవును, నీట్గా ఉంది, అంత నీట్గా వచ్చింది. అవును,
సో అట్లుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది వచ్చేసి ఓల్డ్ మోడల్.
ఏది మనకి ఇక్కడ విత్తనాలు జారేది?
ఇది వచ్చేసి ప్లాస్టిక్, ఇది ప్లాస్టిక్తోనే అమర్చించబడ్డది.
అవునవును.
అయినా కానీ ఇది సాధ్యమైనంత వరకు మంచి మోడల్, మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ, నార్మల్గా వాడే వాళ్ళ కాకుండా మాటి మాటి ఊసిపోకుండా. ఇది కూడా మనకు సరిపోకుండా ఈసారి మొత్తం ఇలా ఇది ఏదైతే క్వాలిటీ ఉందో సేమ్ ఇది మొత్తం ఫుల్ ఎస్ఎస్ పైపులు.
అవును. అచ్చా, ఇక్కడ విత్తనాలు వచ్చేదానికి ఇక్కడ పైన పైపులు కూడా మొత్తం స్టీల్ తోటి తీసుకొచ్చినట్టు.
అవును, 99% ఎప్పుడు ప్రాబ్లం అయితే రాలేదు. కాకపోతే మనం ఇంకా బెస్ట్ క్వాలిటీ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం కాబట్టి full SS, full stainless steel.
స్టీల్ తీసుకొచ్చారు అన్నట్టు.
ఇప్పుడు ఇట్లా ఇట్లా వైబ్రేషన్ వచ్చినా కానీ ఊసిపోదు ఇక.
ఆ స్టీల్ మోడల్ తీసుకొచ్చారు అన్నట్టు. ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ భారతదేశంలో మాత్రం మనం మాత్రమే ఇచ్చాము ఇలాంటి మోడల్. మేబీ తొందరలో వేరే కంపెనీలు కాపీ చేస్తే కాపీ చేయొచ్చు, కాకపోతే దానివల్ల రైతుకే ఉపయోగం.
అవును అవును, అవి ఉపయోగపడాలని స్టీల్ తీసుకొచ్చారు అన్నట్టు.
అవునండి.
ఓకే, ఇంకా ఏం తీసుకొచ్చారు మీరు?
కల్టివేటర్ సిస్టమ్ కూడా ఇప్పుడు నడవడానికి నిలబడడానికి ప్లేస్ లేదు ఇక్కడ.
అవునవును, ఇప్పుడు విత్తనాలు ఇప్పుడు ఇవి వేయాలంటే కొంతమంది ఇబ్బంది అవుతుంది. అవును.
అవును. సో సేఫ్టీ పర్పస్ ఉండడానికి రైతులు నిలబడడానికి కూడా మనం ఎక్కువ ఎక్స్ట్రా.
అచ్చా, ఈ కల్టివేటర్ మీదనే ఇట్లా ఎక్కి నిలబడి దీని మీద వేసుకునేటట్టు కొంచెం ఏర్పాటు చేసారు అన్నట్టు.
ఎస్, అవునండి.
ఓకే, ఇవి అప్డేటెడ్.
అండ్ ఫ్రేమ్ సిస్టమ్ కూడా వచ్చేసి ఇది ఇంతకుముందు వెల్డింగ్తో వచ్చేది, ఇప్పుడు 16 నెంబర్ బోల్ట్తోని కావాల్సినప్పుడు చేంజ్ చేసుకోవచ్చు, అవసరం లేనప్పుడు ఇంట్లో తీసి పెట్టి ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. నార్మల్గా నాగల్లా కూడా వాడుకోవచ్చు. వీలు కూడా ముందర వచ్చేది, అది కూడా ఇప్పటివరకు ఏది కూడా బ్రేకేజ్ రాలేదు. ఫుల్ ఆటోమేటిక్ నడుస్తుంది, ఎలాంటి ప్రాబ్లమే ఉండదు. ఇప్పటివరకు కూడా మనకు ఒక్కసారి ఇరిగిపోయింది పగిలిపోయింది అని ఏ కంప్లైంట్ రాలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ కంట్రోల్ వీల్ ఫుల్ ఎస్ఎస్ అంటే ఫుల్ ఎస్ఎస్. ఇప్పుడు ఈ కంట్రోల్ సీడ్ కంట్రోల్ వీల్ ఉంది కదా, ఇది వచ్చేసి ఫుల్ ఎస్ఎస్.
అవునవును, ఇది కూడా స్టీల్ అన్నట్టు మొత్తం.
ఇది వచ్చే గేర్ కూడా ఎస్ఎస్ఏ ఉంటుంది. నార్మల్ను వేరే వాళ్ళు ఎస్ఎస్ అని చెప్తారు, ఇక్కడ ప్లాస్టిక్ ఇస్తారు.
అవును, కానీ మీరు ఇక్కడ కూడా స్టీల్ ఇచ్చేసారు.
ఇవన్నీ ప్లాస్టిక్ ఉంటాయి. మనది ఫుల్ 1 year బ్యాకే మనం స్టీల్ ఇస్తున్నాం, ఇప్పుడు కూడా స్టీల్ ఇస్తున్నాం.
ఓకే, ఇది తీసుకున్న వాళ్ళకి ఏమైనా వ్యారంటీ లాంటిది ఏమైనా ఉంటుందా మీ దగ్గరికి వెళ్ళి?
ఇందులో పెద్ద మెకానిజం అంటూ ఏది లేదు కాబట్టి వారంటీలు గ్యారంటీలు అనేది ఏమి ఉండదు.
కాబట్టి
కాకపోతే మన దగ్గర మనకు తెలిసిన పనే సర్వీస్ కాబట్టి, తెలిసిన పనే ఇది కాబట్టి ప్రతి ఒక్కటి ఏమైనా తెలియకపోయినా కానీ వీడియో కాల్లో మనం అందుబాటులో ఉన్నాం, లేదు అంటే మన దగ్గర తీసుకొచ్చినా కానీ మనం ఫిట్ చేస్తాం.
అవును, సర్వీసింగ్ ఇస్తారు అన్నట్టు. ఓకే, ఇస్తారంట. స్పేర్ పార్ట్స్ కూడా మీ దగ్గర అందుబాటులో ఉంటాయి వీటివే?
ప్రతి ఒక్క స్పేర్ పార్ట్ మన దగ్గర ఎట్టి పరిస్థితుల్లో అవైలబుల్ ఉంటుంది అండ్ సర్వీస్ కూడా ఉంటుంది.
సర్వీస్ కూడా ఉంటుంది అన్నట్టు. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఇక్కడ ఉన్నటువంటి విషయాలు.
అవునండి.
మరి ఎవరైనా సరే Seed Drill కావాలనుకుంటే మాత్రం వాటి యొక్క ధరలు, వాటి యొక్క మోడల్స్ గురించి కూడా మనకి నవీన్ గారు వివరించారు. కాబట్టి రైతులు ఈ వ్యవసాయంలో ఈ కూలీలపైన ఆధారపడకుండా యాంత్రీకరణని ఉపయోగించుకుని వ్యవసాయాన్ని సులభతరం చేసుకోవచ్చు. రైతు కూడా శ్రమను తగ్గించుకోవచ్చు, సమయాన్ని కూడా ఆదా చేసుకునే అవకాశం ఉంటుంది. ఎవరికైనా సరే విత్తనాలు విత్తి ఎరువులు వేసే యంత్రం ఈ సీడ్ కమ్ ఫెర్టిలైజర్ డ్రిల్ కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసింటే అన్నపూర్ణ అగ్రో ఇండస్ట్రీస్ కల్వకుర్తి వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగు రాష్ట్రాలకు కూడా ఎక్కడికైనా దీన్ని పంపించే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.